కదా. అంటే మీరు అన్ని చేసినామంటారంటే పాత చేసిన బిల్లులు కూడా ఇవ్వలేదు.
సబ్సిడీ ఇచ్చినారు నా చైనా చెట్లకు ఇచ్చినారు, మామిడి చెట్లకు ఇచ్చినారు, అన్ని చెట్లకు సబ్సిడీ ఇచ్చినారు. గత ప్రభుత్వము బ్రహ్మాండంగా ఇచ్చినారు నా, ప్రతి ఒక్కరికి పడింది.
సరే సరే.
ఆఖరికి టమోటా.
ఒక్క నిమిషం. పులివెందుల ప్రాంతంలో ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ చైన్ అంటే బనానా ఫార్మర్స్ని దృష్టిలో పెట్టుకొని గత
దృష్టికి తీసుకెళ్లడం జరిగింది సార్. అది ఈఓ దృష్టికి అందరికీ చేయడం.
ఇది మీరు దీని విషయం మంత్రి గారు ప్రభుత్వంలో అయినా మాట్లాడి దాన్ని కూడా అది డ్రిప్కు అవకాశం వచ్చేటట్టు.
నిరుపయోగంగా పెట్టడం జరిగింది. గతంలో జరిగిన అనేక సమావేశాల్లో కూడా వైద్యాధికారుల దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు రెడీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ రెడీ చేసే లోపలనే ప్రభుత్వాలు కూడా మారడం జరిగింది. కనీసం ఎప్పుడైనా సరే ఆ పరికరాల దుస్థితి ఏమి, దాంట్లో పరిస్థితి ఏమి ఒకసారి పరిశీలించి రాజంపేట ఏరియాలో, అదేవిధంగా రైల్వే కోడూరు ఆ ప్రాంతాల్లో కిడ్నీ రోగులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి డయాలసిస్ సెంటర్ పెడితే రాజంపేటలో చాలా ఉపయోగకరం ఉంటుంది. దయచేసి ఇప్పుడైనా కూడా నిర్లక్ష్యాన్ని వదిలి ఆ లక్ష కోట్లాది రూపాయలు పెట్టి తెచ్చిన పరికరాలను ప్రజలకు ఉపయోగంలోకి తీసుకొని వచ్చేట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని, వైద్యాధికారులు విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి దాని మీద దృష్టి పెట్టండి.
మనము డయాలసిస్ సర్వీసెస్ అందిస్తున్నాం సార్.
అడిగినప్పుడు ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు జిల్లా వైద్యాధికారులు కూడా అక్కడ తొందరలోనే ప్రారంభిస్తామని, కానీ ప్రారంభించడం కూడా జరిగింది. డయాలసిస్ జరుగుతూ ఉంది. ఇంకా కూడా చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా అందరూ కోడూరు కావచ్చు, రాజంపేట అన్ని ప్రాంతాల నుంచి కూడా రావడం జరుగుతూ ఉంది. అది పూర్తిగా ఇంకా కూడా మెరుగైన సేవలు అందించాలని కూడా హెల్త్ డిపార్ట్మెంట్ కోరుతున్నాను.
ఈ నెల రోజుల్లో కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి అలాంటి పరిస్థితి మీ వైద్య సిబ్బంది ఎవరు గ్రామాలలోకి వెళ్ళడం లేదు. వాళ్ళు ఒకవేళ వెళ్ళినా కానీ హాస్పిటల్ పరిధిలో ఒక ఫ్లెక్సీ పట్టుకొని తిరిగి వాళ్ళు ఫోటోలు ఇచ్చి వస్తూ ఉంటారే తప్ప గ్రామాలలోకి వెళ్ళి మళ్ళీ రోగులను వాళ్ళు చూసి వారికి మరి మందులు ఇవన్నీ సక్రమంగా ఇవ్వడం లేదనేది మా మండల ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు.
ఇప్పుడు మామూలుగా పింఛన్స్కు మీరు సదరన్ సర్టిఫికేట్ ఇస్తున్నారు. అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వడంలే, అర్హత లేనటువంటి వాళ్ళకి మాత్రం మీరు ఇస్తున్నారు. అది ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. అది ఈ ఒక నెక్స్ట్ వచ్చే సర్వసభ సమావేశానికల్లా బోగస్ ఎవరు ఇచ్చినారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలా. ఒకరి క్రిమినల్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ తప్పు చేయకుండా ఉంటారు.
డాక్టర్ లేరు సార్. మొన్న ఒక డాక్టర్ని వేశారు, ఆమె మళ్ళీ రెగ్యులర్ పోస్టింగ్ వచ్చి ఆమె వెళ్ళిపోయిందని అన్నారు సార్. అసలు మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మాకు ఒక సూపరింటెండెంట్ కూడా మహిళా డాక్టరే, డాక్టర్ మల్లేశ్వర్ గారు అన్నారు. ఆమె జనరల్ మెడిసిన్, ఆమె సిజరీన్లు కూడా చేసే స్టార్ట్ చేసింది సార్. బట్ బయట పోతే దాదాపుగా 50,000 60,000 ఖర్చు అవుతుంది అందరికీ. బట్ అక్కడే చేసే అవకాశం ఉంది, ఆ డాక్టర్ లేక చేయడం లేదు మేము సార్. ఒకటి అదొకటి. తర్వాత ఎక్స్రే యూనిట్ పెట్టారు సార్. డిజిటల్ ఎక్స్రే గారు లాస్ట్ ఇయర్ లాస్ట్ గవర్నమెంట్లో ఎంపీ గారు తెప్పించారు. కాకపోతే దాన్ని ఆపరేట్ చేసేదానికి ఆపరేటర్ లేడు సార్. ఈ రెండు చేశాను సార్ వేంపల్లి సిహెచ్సికి.
దర్యాప్తు చేస్తారా లేకపోతే ఓవరాల్ కడప జిల్లాలోనే మొత్తం సర్టిఫికెట్స్ అన్ని వెరిఫై చేస్తామన్నారా?
సార్, అన్ని సర్టిఫికెట్స్ వెరిఫై చేస్తాం టోటల్.
టోటల్ అంటే మళ్ళీ అందరినీ లబ్ధిదారులందరినీ మళ్ళీ ఏరియా హాస్పిటల్ పిలిపిస్తారు.
అందరు.
అలాగే 2 రోజుల కిందనే మీరు ఇచ్చింది, ఇది ఇచ్చింది 2 రోజుల కిందటే కదా మాకు ఇచ్చింది బుక్లెట్.
సార్ అవును సార్.
దీంట్లో ఎందుకు మీరు తప్పుడు సమాచారం చెప్తున్నారు
ఎస్ సార్. సార్ అది 10 రోజుల కింద ఇచ్చాం సార్. ఈ లేటెస్ట్ రికార్డ్ చేసాం
సార్? ఇది జిల్లా పరిషత్ మీరు ఇచ్చిన సమాచారం, సభ్యులకు ఇచ్చిన సమాచారము. దీనికి ఇండ్లు మంజూరైన ఇల్లు ఇప్పుడు కాదు, ఈ సంవత్సరం కాదు, 2022లో 21, 23లో మంజూరైనాయి. దానికి దీనికి ఎందుకు తేడా వస్తాయి నెంబర్?
సార్. అదే సార్, ఇనెలిజిబుల్ నుండి తీసేసినాం కాబట్టి కంపేర్ చేసినా తగ్గిపోతాయి
సార్ ఎప్పుడు ఎలిజిబిలిటీ తీసేస్తారు? నువ్వు మంజూరు అయ్యేటప్పుడు ఎలిజిబిలిటీ తీసేస్తావు.
సార్ మనకు.
సార్ ఎలిజిబిలిటీ ఎక్కియడమే మీది తప్పు. కలెక్టర్ గారు, పులివెందుల పట్టణంలో 8402 ఇల్లు మంజూరు చేశారు జగనన్న దాంట్లో.
ఎస్
ఏ రోజైనా మీరు ఒక లబ్ధిదారుని ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, ఒక రేషన్ కార్డు ఇవ్వాలన్నా కానీ 6 స్టెప్ వ్యాలిడేషన్ కానీ నవశకం యాప్లో చేస్తారు. పులివెందుల పట్టణంలో మీరు ఇండ్లు మంజూరు చేసేటప్పుడు 6 స్టెప్ వ్యాలిడేషన్ కానీ లబ్ధిదారుడు అర్హుడా అనర్హుడా అని చెప్పి ఒక్క నిమిషమైనా ఎవరైనా పరిశీలించినారా? 8402 ఇళ్లల్లో ఈ ప్రాంతానికి 18 సచివాలయాల పనికి సంబంధం లేని వాళ్ళకు మీరు మంజూరు చేసినారు, వేరే ఊరోళ్ళకు చేసినారు, పారకు పట్టకు చేసినారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు చేసినారు. వందల మంది ఆల్రెడీగా ఎగ్జిస్టింగ్ ఇల్లుండే గృహాలుండే వాళ్ళందరూ కూడా మంజూరు చేసినారు. నేను ఇప్పుడు కాదు, ఒక సంవత్సరం కిందట మీ దృష్టికి తీసుకొచ్చిన. అప్పుడు కలెక్టర్ గారి దృష్టికి, పులివెందుల మున్సిపల్ కమిషనర్కి, అయ్యా తప్పు చేస్తున్నారు మీరు, అనవసరంగా మీరు ట్రాప్లో పడద్దు, ఇది రికార్డెడ్, ఇప్పుడు కాదు ఇంకా 100 సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ రికార్డు ఇట్టే ఉంటుందని చెప్పినా కూడా మీరు వినకోకుండా 8402 ఇల్లు మంజూరు చేశారు. ఇది మీరిచ్చే డబ్బు కాదు, నేను ఇచ్చే కాదు, ప్రజల మనీ.
ఎస్ సార్.
దీని ఎందుకు గారు ఇప్పుడు ఎందుకు అంత అధ్వానంగా లబ్ధిదారులు ఎంపిక చేయాల్సి వచ్చింది మీకు? ఎందుకు జాయింట్ కలెక్టర్ గౌతమి గారికి కానీ, మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి గారికి మీకు అందరి ఎందుకు అంత తప్పు తెలిసినా కూడా తెలియక తప్పు చేస్తూ, నేను మీకు డేటా సార్ చెప్పి చూపించిన, ఈవెన్ సార్ ఆధార్ నెంబర్ కానీ బీకో కూడా కానీ ఇచ్చేసారు. ఆధార్ నెంబర్ కూడా వేయలే 8004 కొన్ని దాంట్లకు. దువ్వూరు ఎక్కడ ఇతర జిల్లాలకు తీసుకొచ్చి ఆధార్ కార్డులు కొట్టి 6 స్టెప్ వ్యాలిడేషన్లు చేస్తూ సార్ 8000 ఇల్లు చెక్ చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు 2వ తారీఖు ఇచ్చినారు, ఆదేశించినారు. ఇప్పుడు 9వ తారీఖు వచ్చింది, 7 రోజులైంది, దాని గురించి అతిగతి లేదు సార్. 8000 మంది లబ్ధిదారులు అర్హులా కాదా అనేది 3 రోజుల్లో 10 మంది మీరు డిజిటలైజేషన్ మీ దగ్గర పెట్టుకుంటే తేలిపోతుంది సార్. ఇప్పుడు మేమే పేదలకు లేకుంటే అనగా వ్యతిరేకం కాదు. దీని మీద ఎంత త్వరగా సార్ కలెక్టర్ గారు మీరు చొరవ తీసుకొని దీని మీద నిర్ణయం తీసుకోవాలి సార్.
Sir sir ఒక్క నిమిషం సార్.
దీని మీద కమిటీ పేరు హౌసింగ్ వాళ్ళ దగ్గర అంత స్టాఫ్ లేదు సార్, వాళ్ళ దగ్గర స్టాఫ్ లేదు, వాళ్ళ దగ్గర అవుట్ సోర్సింగ్ చాలా ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, కంప్యూటర్ పైన సిస్టమ్ పైన నాలెడ్జ్ ఉండదు, వాళ్ళ దగ్గర లాగిన్స్ కానీ ఉండవు. మీరు జేసీ గారిని దీన్ని చొరవ తీసుకొని ఎంతమంది లబ్ధిదారులు, ఒరిజినల్ లబ్ధిదారులు ఎవరున్నారు లేరనే దానిపైన ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి పంపండి సార్ ప్లీజ్.
మనకు ఏపీఐఐసీ ఉందండి.
మన కొప్పర్తిలో. దాని ముందర లేఅవుట్ ఇచ్చారు, శివాజీ నగర్ లేఅవుట్. దాని తర్వాత అక్కడ ఆర్చ్ వచ్చిందని చెప్పేసి ఆ లేఅవుట్ క్యాన్సిల్ చేసేసారు. సో ఫర్దర్గా నేను కానీ మా ఫాదర్ ఎక్స్ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇదే సభలో ఎన్నోసార్లు వాళ్ళకు హౌస్ కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, but now they don't have the land. అంటే ఆ ల్యాండ్ మీరు కొప్పర్తి ఎస్టేట్లో మన లేఅవుట్లో కావచ్చు, లేకపోతే తాడిగొట్టలో కావచ్చు, ఎక్కడో చోట కాంపెన్సేట్ చేయాలి. లేకపోతే వాళ్ళకి ఒక కొత్త లేఅవుట్లోనే సృష్టించి ఒక 70 హౌసెస్ ఆ రోజుకి. But today we don't know the correct figure అండి. అంటే బెనిఫిషరీస్ ఒకవేళ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. దయచేసి వాళ్ళకు హౌస్ అనేది కల్పించాలి. గతంలోనే వాళ్ళకు పట్టా ఇచ్చారు, but because there is lack of land మనం అప్పుడు వాళ్ళకు ఇవ్వలేకపోయాం. సో అది ఫస్ట్ క్వశ్చన్ సార్ మీకు.
ఓకే.
సార్ కలెక్టర్ గారు ఒక రిక్వెస్ట్ అండి, హౌస్ కట్టుకోవాలంటే ఎవరికైనా కావాల్సింది మెయిన్గా ఇసుక. సో ఇది హౌసింగ్ ఇసుక రెండు ముడిపడి ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఇసుక అనేది మన స్టాక్ యార్డ్లలో పెట్టి ఈవెన్ దో కోడ్ ఉన్నప్పటికీ కూడా హౌసింగ్ వాళ్ళు కూపన్ ఇస్తే ఇసుక అనేది అక్కడ నుంచి తీసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. సో అది గత ప్రభుత్వంలో చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు అదే స్టాక్ యార్డ్లలో నుంచి ఇసుక అమ్ముతున్నారు. సో అది ఇసుక పరిస్థితి ఏంటి ఫర్ బెనిఫిషరీ అనేది first point. Second point, June 4th counting అయిపోయింది. సో జూన్ 4th counting అయిపోయినప్పటికీ మన 11 స్టాక్ యార్డ్లలో ఎంత ఇసుక ఉంది? జూలై 8 మా రాజశేఖర రెడ్డి గారి దివంగత నాయకుడు జన్మదినాన్ని పురస్కరించుకునో లేకపోతే ఏదైనా కానీ chandrababu naidu గారు ఆయన ఫ్రెండ్ను గుర్తించుకొని నిన్న ఫ్రీ ఇసుక మొదలుపెట్టారు. So July 8. So July 8కి అంటే జూన్ 4th మా ప్రభుత్వం అంటే కౌంటింగ్ అయిపోయింది. ఆ 34 డేస్ అప్పుడు ఎంత స్టాక్ ఉన్నింది, ఈరోజు స్టాక్ మీరు స్టార్ట్ చేస్తున్నప్పుడు స్టాక్ ఎంత ఉంది, దయచేసి because you are the head for the sand giving committee కాబట్టి మీరు దయచేసి దాని గురించి చెప్పాలి. So 1 minute sir, further more question. So ఒకటి శాండ్ ఆ రోజు క్వాంటిటీ ఎంత ఉంది, నిన్న స్టార్ట్ చేస్తున్నప్పుడు క్వాంటిటీ ఎంత ఫస్ట్. సెకండ్ థింగ్, ఇప్పుడు బెనిఫిషరీ పరిస్థితి ఏంటి, ఎందుకంటే అక్కడ నుంచి స్టాక్ యార్డ్ నుంచి ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు మరి వాడు ఇప్పుడు అక్కడ నుంచి కొనుక్కోవాలా అనేది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి ఒక్కొక్క రీచ్లో ఒక్కొక్క రేట్ పెట్టడం జరిగింది. మా కమలాపురం సంబంధించి తీసుకుంటే 340 rupees is the lowest, very good. కానీ మీరు మన జిల్లాలోనే తీసుకుంటే 450 rupees to 500 rupee per ton అనేది ఉంది. సో గత ప్రభుత్వంలో 8,750 రూపీస్ చలాన్ కట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇస్తే, అంటే ఎనీవేర్ బిట్వీన్ కడపకి అంటే ఫ్రమ్ కమలాపురం are from Siddhavatam ఎక్కడి నుంచి తీసుకున్నా కానీ ఫ్రమ్ 12,000 రూపీస్ నుంచి అరౌండ్ 15,000 రూపీస్ వరకు గతంలో ఒక టిప్పర్ అంటే 20 మెట్రిక్ టన్స్ గతంలో వచ్చేది. కానీ ఈరోజు ఉచిత ఇసుక అన్నారు. ఉచిత ఇసుక అని చెప్పేసి మీరు అక్కడి నుంచి ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు కమలాపురం నుంచి 340 రూపీస్ 350 రూపీస్ తీసుకుంటే 11,000 రూపీస్ వరకు పడుతుంది. ఎందుకంటే 20 మెట్రిక్ టన్స్ 7,000 అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ 4,000 రూపీస్ అవుతుంది కాబట్టి 11,000 వరకు పడుతుంది. అక్కడ నుంచి తెచ్చుకుంటే తక్కువ. మీరు ఇప్పుడు ఇప్పుడు సపోజ్ సిద్ధవటంలో జ్యోతి అనే ఒకటి ఉందండి. అక్కడ నుంచి మీరు రైల్వే కోడూరు పోవాలన్నా కానీ అంటే ఎండ్ ఇంకా మీరు తిరుపతి వరకు పోవాలంటే అక్కడ వరకు రీచులు లేవు. సో అక్కడ మీకు మరి పరిస్థితి ఏంటి? ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెరిగిపోతుంది. అంటే గత ప్రభుత్వంలో కంటే అప్పుడు ఇప్పుడు ఎక్కువ రేటు పడుతుంది. సో మన జిల్లా పరిస్థితి అదనుకుంటే మీరు పేపర్లో చూస్తే అంటే అడగచ్చు అనుకుంటే 1300 1400 రూపాయల టన్ను కూడా ఉందని చెప్పేసి పేపర్లో చూస్తున్నాం. అంటే మన జిల్లాలో అయితే కాదు, బట్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఎందుకు? సో ఇప్పుడు టీడీపీ వాళ్ళు చెప్తున్న ప్రకారం ఉచిత ఇసుక టీడీపీ వాళ్ళకు మాత్రమే, ప్రజలకు మాత్రం ఇసుక సంకటం అనే పరిస్థితిలో ఉందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ దయచేసి కలెక్టర్ గారు మీరు ఈ 3 పాయింట్లకు మీరు జవాబు చెప్పాలండి. ఓకేనండి, thank you.
అంటే మా 4వ తారీఖు ఎంత క్వాంటిటీ ఉందన్నది నాకు ఐడియా లేదు కానీ బట్ నిన్నటికైతే 3,67,000 టన్స్ తోటి మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే ఇందులో మనకి ఎక్స్కవేషన్ కాస్ట్, అలాగే అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా ముందే వర్కౌట్ చేయటం జరిగింది. తర్వాత మనం మరి అక్కడ హ్యాండ్లింగ్ ఛార్జెస్ కూడా ఒక మెషిన్ అది పెట్టుకోవాలి కాబట్టి హ్యాండ్లింగ్ ఛార్జెస్ మనం ఒక ఏజెన్సీని మనం ఫైనలైజ్ చేసుకోవాలి కాబట్టి ఏజెన్సీకి ఇవ్వాల్సిన మినిమం ఇవన్నీ వర్కౌట్ చేసి ఆ రీచ్ నుంచి మన స్టాక్ పాయింట్ ఎంత డిస్టెన్స్లో ఉందో ఆ డిస్టెన్స్ తగినట్టుగా వర్కౌట్ చేయడం జరిగింది. అయితే ఇందులో మీరు చెప్పినట్టుగా కొన్ని దగ్గర ఎక్కువ ఎక్సెస్ ఉండొచ్చు, బట్ మన దగ్గర రీజనబుల్గానే ఉందన్నది నా అభిప్రాయం. బట్ ఇప్పుడు మీరు ఒకసారి చెప్పారు కాబట్టి మన దగ్గర ఉన్న 11 స్టాక్ పాయింట్స్లో కూడా నేను మరొకసారి చూస్తాను.
సార్.
సార్, ఇది సభ్యులు అడిగినట్టు ఈ ప్రాబ్లం అయితే ఉంది సార్. ఇది మీతో నిన్న కూడా మాట్లాడాం కదా.
సార్. అవును సార్.
గత 3 నెలల నుంచి జిల్లా వ్యాప్తంగా అయితే కండక్టర్ కొరత ఉందని చెప్పి ఎక్కడ ఇన్స్టలేషన్ జరగడం లేదు.
అవును సార్. సరే సార్.
నిజమే కదా అది?
అవును.
యాక్చువల్గా గత 5 సంవత్సరాల్లో సార్ సభ్యుల దృష్టికి కూడా తీసుకొని పోతున్నాం. నిజంగా రైతు ఎవరైతే బోరు వేసుకొని ఉన్నారో వాళ్ళు 3 ఏళ్ల నుంచి లైన్ కోసం ట్రాన్స్ఫార్మర్ కోసం వెయిట్ చేస్తున్నారు సార్. గత ప్రభుత్వంలో ఏమైందంటే ఇంకా వాళ్ళు అప్లికేషన్ పెట్టని స్టేజ్లోనే వాళ్ళ ఇళ్ళ కాడికి వచ్చి వైర్లు ట్రాన్స్ఫార్మర్లు బిగించిన సంఘటనలు జరుగుతూ వచ్చినాయి. ఈరోజు ఈ సభ్యులంతా అడిగేదానికి దానికి ఏంటంటే సమస్యకు కారణం ముందు చేసిన పనులే. 5 సంవత్సరాల నుంచి జరిగింది తంతు ఇదే జరిగింది. మా నియోజకవర్గాల్లో అయితే రాజకీయంగా కొన్ని దానిలోనే రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ కావాల ఇట్లా ఇష్యూస్లో, గవర్నమెంట్ విషయం, రైతుల విషయంలో మరీ పక్షపాతంగా ఒక అతను బోరు వేసిండాడు, ఎప్పుడో 2 నెలలకు మామిడి తోటలు 4వ బోరు 5వ బోరు వేస్తాడంటే ఆ ట్రాన్స్ఫార్మర్ పెట్టినారు. ఒక రైతు 3 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేసినా 100 రూపాయలు చలానా కట్టింటాడు, హాస్పిటల్కి డబ్బు కట్టింటాడు, వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ లేని పరిస్థితి అయితే గత 5 సంవత్సరాలు చాలా ఉన్నాయండి. మీరు అది గమనించాల. టోటల్ వెయిటింగ్ లిస్ట్ ఎంత ఉంది చెప్పండి 2 జిల్లాల్లో కలిపి.
890 ఉండే సార్. ఇంకా 2816కు ఇంకా మనకు 1300 కిలోమీటర్లు కండక్టర్ కావాలి సార్. 800 ట్రాన్స్ఫార్మర్
కండక్టర్ కొరత ఎందుకు వచ్చింది? మీరు ముందు కూడా మీరే కదా ఎస్సీ గురించి, అప్పుడు ఇట్లే ఇచ్చారా?
ఉంది సార్. లే, 1 ఇయర్ అయింది సార్.
అట్లా ముందైతే చాలా జరిగింది సార్. ఇప్పుడైతే అందరూ వెయిటింగ్లో ఉన్నారు. మీరు ఎంత తొందరగా, నేను కూడా నిన్న మంత్రిగా అడిగాను సార్, ఏదైనా ప్రియారిటీ లిస్టుగా ఒక 6-7 మంది రైతులు గట్టిగా అడుగుతా అంటే మండలానికి 2 బిగేయండి సార్, గవర్నమెంట్ వచ్చి 3 నెలలు 30 రోజులు అయిందని చెప్పాను మీకు.
చేస్తాను సార్, చేస్తాను. అవును, చేస్తాను.
దయచేసి మీ సీఎండి గారికో పైన అధికారులతో మీరు మాట్లాడి తప్పకుండా అతి త్వరలో ఇచ్చేటట్టు చూడండి సార్.
సరే,
ప్రయారిటీ లిస్ట్ మెయింటైన్ చేయండి.
చేస్తాను చేస్తాను సార్,
ఒకవేళ పడి మేము ఎమ్మెల్యేలమో మంత్రులమో రాసినా కూడా మాకు 20% రిజర్వేషన్ పెట్టండి, దాంట్లో 80% రైతులు ఎవరైతే వస్తారో వాళ్ళకి ట్రాన్స్పరెన్సీగా చేయండి.
చేస్తాను చేస్తాను.
రైట్
నెక్స్ట్ ఎజెండా.
కలెక్టర్ గారు చేసినట్టు పాపం మనకు సొల్యూషన్ ఇవ్వలేదు మీరు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ రిక్విజిషన్ పెట్టింది ఎస్పీడీసీఎల్కు, వాళ్ళు వేసిన బోర్కు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని చెప్పి. ఆ ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని చెప్పి వాళ్ళు రిక్విజిషన్ పెట్టాక డబ్బులు కట్టలేదని చెప్పి ఎస్పీడీసీఎల్ వాళ్ళు అంటున్నారు. సో ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి బిట్వీన్ రెండు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఒకటేమో గవర్నమెంట్ డిపార్ట్మెంట్, ఒకటేమో ప్రభుత్వ కార్పొరేషను. నిదానంగా అయినా గవర్నమెంట్ డబ్బులు వాళ్ళకి శాంక్షన్ చేసినప్పుడు లేకుంటే వాళ్ళ ఖాతాలో పడినప్పుడు డిస్కమ్కు చెల్లిస్తారు. ఇవి ఆమె అడిగింది కూడా జెన్యున్ ప్రాబ్లం, తాగునీటికి సంబంధించింది. కాబట్టి ఇటువంటి విషయాల్లో, తాగునీటి సరఫరాకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి తాత్సారం లేకుండా వాళ్ళు రిక్విజిషన్ పెట్టిన వెంటనే పవర్ సప్లై కనెక్షన్ ఇచ్చే విధంగా మరి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నాం.
లేదు లేదు, నేను అరేంజ్ చేస్తాను 2 డేస్.
చెప్పండి సార్. మీరు ఒక పోల్ బిగించిన 6 నెలల నుంచి ఒక అడంగ అడంగా పోల్ బిగించిపోయినా ట్రాన్స్ఫార్మర్ అనేది ఎవరో కాంట్రాక్ట్ దొరకచ్చుకుని మేము వచ్చి బిగించుకోవాలంట, మేము వచ్చి ఎత్తకచ్చుకోవాలంట.
లేదు, అవసరం లేదు, నేను అరేంజ్ చేస్తాను.
అన్నా, అప్పుడైతే మీ కాంట్రాక్టర్లు, మీరు ఇచ్చిన కాంట్రాక్టర్లు ఉన్నారు చూడండి, లిస్టు the బయటికి.
ఆ కాంట్రాక్ట్తో పని లేదు. ఇప్పుడు మేము అడిగేది ఆ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చి మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము.
అట్లా కాదన్నా, అన్నా అప్పుడు కాంట్రాక్టర్లు ఇప్పుడు కూడా ఉన్నారు.
మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసిందన్నా, మా ప్రభుత్వంలో మినిస్టర్లు శాంక్షన్ చేసింది, శాంక్షన్ చేయలేదని లేదు, శాంక్షన్ చేసింది.
30 రోజులైనా మేము అదే కాంట్రాక్టర్తో నడుపుతాను.
మా మండలానికి సంబంధించింది. ఈ రాష్ట్ర చరిత్రలోనే 375 ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చే చరిత్ర మా గవర్నమెంట్లో వచ్చినాయి భగవంతుని దయతో. ఆ రోజు మేము డీల్ చేసినాం, పులివెందులకు ఒక న్యాయము మాకు ఒక న్యాయం అని కొట్టడంలో మాకు 370 ట్రాన్స్ఫార్మర్లు ఎత్తిచ్చినారు. మేము ఆ రోజు కూడా ప్రతిపక్షంలో అడిగినాం, పులివెందులకైతే సార్ ఇన్ని ఎత్తిస్తున్నారు, మాకు ఎందుకు ఎత్తిలేదని. అవుతూ మా రవీణ కూడా మా మీద అన్నారు, మీ కాన్షియన్స్ చూసుకో, మా కాన్షియన్స్ ఎందుకు అన్నాడు. అది కాదన్నా, అందరం రైతులమే, అందరం రైతులకు సంబంధించిందే. అందుకే తప్పకుండా ఇప్పుడైనా మీరు ఒక 4-5 రోజుల్లో పోయింది డ్రింకింగ్ వాటర్ అది సమస్యలు వస్తాయి పల్లెల్లో.
లేదు లేదు, చేస్తాను సార్.
ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారినప్పుడు మీరు ఎందుకు బోర్ బిగించినారు, అవన్నీ ఎందుకు చేసినారు, మీరు ఎందుకు నీళ్ళు వదలలేదు అనే సమస్య వచ్చినప్పుడు ఒక సర్పంచ్ గాను, ఎంపీపీ గాను, ఒక ఎంపీటీసీ గాను సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకుంది. గ్రామాలలో చిచ్చు పెట్టాకండి, పార్టీలు మారినాయి, గ్రామాలలో డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి ఏ డిపార్ట్మెంట్ కూడా సమస్యలు లేకుండా చేయండి సార్ తప్పకుండా, ఎందుకంటే సమస్యలు వస్తాయి.
ఎక్కడా లేదన్నా, ఇంతవరకు అధికారులు బదిలీనే చేయాల 30 రోజుల్లో. మేము మీరు గవర్నమెంట్లోకి వచ్చిన ఫస్ట్ రోజులో ఇచ్చినారు, వందల మందిని మార్చి పారేసినారు.
దేవుడన్నా ప్రభుత్వము ఎవరు ఎవరు
33 రోజులైంది, ఒక్క అధికారిని కూడా మార్చలే మేము.
సమస్యలు పెట్టేదే మీరైతే మళ్ళీ సమస్యలు.
మేము ఎవరి జోలికి ఫ్రెండ్లీ గవర్నమెంట్ మాది, నువ్వు చెప్తే అట్లా
వస్తారా నాకన్నా? ఇన్ని రోజులు చేయలే, దాన్ని మీరు దృష్టికి తీసుకొచ్చారు.
మేము చేసింది మేము చేసుకుంటే మా కర్మ అనుభవించుకుంటున్నాం.
నువ్వే చెప్తాను. 340 ట్రాన్స్ఫార్మర్లు తెచ్చినానంటాను, ఒక ట్రాన్స్ఫార్మర్ రాని దానికి ఇంత బాధపడితే అట్లా చెప్పు.
మేము
కాదు మంత్రి గారు, కలెక్టర్
అది బిగిమని
340 ఒకటో
మాట్లాడు, కలెక్టర్ మాట్లాడు,
ట్రాన్స్ఫార్మర్ వచ్చింది,
దానికి బాధపడితే ఎట్లా?
మంత్రి గారు.
ట్రాన్స్ఫార్మర్ వచ్చిందన్న, ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ అయింది, బిగిమని అడుగుతున్నాం.
బిగిస్తారు.
ట్రాన్స్ఫార్మర్ రాలేదని లేదన్నా, ట్రాన్స్ఫార్మర్ బిగిమని అడుగుతున్నాం మినిస్టర్ గారు. అది ఒక్కటి దయచేసి బిగిండి. ఊళ్ళో గ్రామాల్లో పార్టీ మారినప్పుడు సమస్యలు వస్తాయి కదా, అది ఒక్కటి చేయమంటున్నాం.
డ్రింకింగ్ వాటర్ కాబట్టి మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం.